నమస్తే, welcome to Mirror TV. నేను పవన్. మనం తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాం, తెలంగాణ ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న congress పార్టీ అధికారంలో ఉన్నది. అయితే గతంలో ప్రచారంలో ఉన్నప్పుడు కులగణన పూర్తి స్థాయిలో జరిపిన తర్వాతనే మేము స్థానిక సంస్థల ఎలక్షన్స్కి వెళ్తా అన్నవారు ఒకవైపు స్థానిక సంస్థల ఎలక్షన్ తొందరలో డేట్ ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే మేము మరోసారి ఎన్నికలకు వెళ్తామన్న వాళ్ళు అది ఏమీ లేకుండానే కులగణన జరిపిండ్లు. కులగణన జరిపిన తర్వాత ఏది బీసీలకు గత 10 ఏళ్లలో లెక్కలు పెరగాల్సిన లెక్కలు కాస్త తగ్గినాయి. ఒకవైపు బీసీ సంఘాలు కావచ్చు, బీసీ నాయకులు కావచ్చు, పెద్ద ఎత్తున congress పార్టీని విమర్శించడం జరుగుతుంది. ఎందుకు ఈ 10 ఏళ్లలో బీసీలు లెక్కలు ఎందుకు తగ్గినాయి, ఎందుకు జనాభా తగ్గింది, ఎట్లా ఇతర వర్గాల జనాభా పెరుగుతుందని చెప్పేసి ఇటు ప్రజా సంఘాలతో పాటు బీసీ సంఘాలు కూడా పెద్ద ఎత్తున ప్రశ్నించడం జరుగుతుంది. మాట్లాడదాం ఇదే అంశం పైన. మనతో పాటు రమేష్ గారు ఉన్నారు, BRS సీనియర్ లీడర్, ఉద్యమకారుడు. అన్న నమస్తే.
నమస్తే అన్న.
ఏంటి, ఎందుకు 2011లో జరిపిన సర్వే ప్రకారం ఇప్పుడు జరిపిన సర్వేని చూస్తే బీసీల లెక్క ఎందుకు తగ్గిందంటే ఏం చెప్తారు?
ఒకటే అన్న, ఈరోజు బీసీల జనాభా పెరిగింది, వాస్తవంగా పెరిగింది. కానీ ఇప్పుడు congress ప్రభుత్వం కులగణన ఏదైతే చేసిందో ఈ కులగణనలో బీసీలని తగ్గించే ప్రయత్నం చేసింది. ఎందుకు 50 నుంచి 60% ఉన్నటువంటి బీసీలను ఎందుకైతే తగ్గించిందంటే 10% ఉన్న రెడ్డిలు ఈరోజు 17%కి పెరిగారు. మరి 60% ఉన్న బీసీలు 40%కి ఎందుకు తగ్గింది అనేది నేను ఈ congress ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నా.
ఎందుకంటే ఒకవైపు ఇచ్చిన 6 గ్యారెంట్లు పక్కన పెట్టులు, బీసీ డిక్లరేషన్ పెడతా కామారెడ్డి వేదిక కూడా అక్కడ ఒక డిక్లరేషన్ ఇచ్చిళ్ళు. కులగణన నిజంగానే స్వచ్ఛందంగా జరగలేదా? కులగణనలు తప్పుడు తడకలు కనిపిస్తున్నాయి మీకు?
ఆల్రెడీ పిసిసి ప్రెసిడెంట్ గారే మొన్ననే చెప్పిండు, ఏమని 10.5 లక్షల కుటుంబాలు ఈ కులగణనలో వాళ్ళు పాల్గొనలేదని చెప్పేసి. అంటే దీనికి ఒక congress ప్రభుత్వానికి ఫెయిల్యూర్కి ఇది ఒక కారణం. ఎందుకు 10.5 లక్షల కుటుంబాలు పాల్గొనలేదు అంటే మీరు రాబోయే తరంలో బీసీ బిడ్డలు ఒకవేళ మీరు ఇచ్చేటువంటి 42% ఇస్తే మేము ఆ విధంగా మీరు ఇచ్చేటువంటి ఎమ్మెల్యే టికెట్లు కానీ, ఎంపీ టికెట్లు కానీ, లోకల్ బాడీ ఎలక్షన్లు కానీ జరిగితే అంతమందికి బీసీ బిడ్డలు అసెంబ్లీలో వచ్చే అధ్యక్ష అంటే ఎక్కడ ఈ రెడ్డిలు ఉచ్చబోసుకోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి వాళ్ళు ఆ విధంగా మమ్మల్ని బీసీ బిడ్డలను తొక్కడానికి ఈ congress ప్రభుత్వం దమన నీతికి మరొక పరాకాష్ట అని చెప్పేసి తెలియజేస్తున్నాను నేను.
అంటే ఒక గతంలో congress పార్టీ అంటే బీసీ పార్టీ అని చెప్పేసి ఒకవైపు పీసీసీ అధ్యక్ష పదవి కూడా బీసీకి ఇవ్వడం జరిగింది, 2 మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది. నిజంగా congress పార్టీ బీసీలను మోసం చేస్తుందా, న్యాయం చేసిందా?
100కి 100% బీసీలను మోసం చేస్తుంది congress ప్రభుత్వం.
ఏ విధంగా?
ఎందుకంటే congress ప్రభుత్వం అంటేనే ఒకప్పుడు రెడ్డిల పార్టీగా గుర్తింపు ఉండేది. రాను రాను వీళ్ళు ఎలక్షన్ల టైంలో ఏం చేస్తాం, మేము బీసీలకు మేము ఎక్కువ మీకు కావాల్సినటువంటి మీకు అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి ఒక బీసీని పిసిసి ప్రెసిడెంట్ చేసి ఈ విధంగా తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి మోసం చేస్తూ ఈ రోజు ఒకవేళ మీద అదే స్ట్రాటజీ కరెక్టే అయితే బీసీ బిడ్డలకు ఈ రోజు మీరు ఇస్తున్నట్టు 42% కామారెడ్డి మీరు ఏ విధంగా అయితే డిక్లరేషన్ చేశారో అదే విధంగా మీరు ఎందుకు చేయలేకపోయారు? ఈ కులగణన అనేది మొత్తం ఒక ట్రాష్, ఇది ఒక ఫెయిల్యూర్, ఇది బీసీ బిడ్డలను తొక్కడానికి మాత్రం ఈ ప్రభుత్వం ఒక ఉద్దేశపూర్వకంగా చేసిన అనేది నా ఒపీనియన్.
కులగణన కులగణన అటర్ ఫ్లాప్.
కులగణన అటర్ ఫ్లాప్.
ఎందుకు ప్రభుత్వం సక్సెస్ఫుల్గా మేము కులగణన జరిపినాం, గతంలో దేశంలో కూడా ఏ ప్రభుత్వం ఇంత సక్సెస్ఫుల్గా కులగణన జరిపి లెక్కలు బయట పెట్టలేదు అంటుంది congress పార్టీ.
ఎస్, ఇప్పుడు మీరే మొన్ననే అంటున్నారు కులగణన చేసామని, మళ్ళీ కులగణన చేసామని మీరే చెప్తున్నారు. మరి ఒక చిన్న మాట అడగదలుచుకుని ఈ ప్రభుత్వాన్ని, తెలంగాణ రాష్ట్రంలో 30 నుంచి 40 లక్షల మంది కుర్మ కులస్తులు ఉన్నారండి, కుర్మ సామాజిక వర్గం ఉంది. ఈ రోజు ఆ కులగణనలో కుర్మ పేరే లేదు. మరి 40 లక్షల మంది కుర్మలు ఎక్కడ చనిపోయారు తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలలో అని రేవంత్ రెడ్డిని అడగదలుచుకున్నాను నేను.
అంటే పాల్గొనలేరు అసలు కులగణనలో కుర్మలు?
కుర్మలు పాల్గొనలే, ఈ కుర్మ జాతిని తొక్కడానికి మరి ఏం చేశారనేది మాకే అర్థం కాలేకపోతుంది.
ఇప్పుడు అసెంబ్లీ వేదికగానే రేవంత్ రెడ్డితో పాటు ఇతర మంత్రులు కూడా చెప్పారు, చాలా వరకు ప్రజలు కులగణనలో పాల్గొనలేరు అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దాంట్లో కుర్మలు కూడా ఉండొచ్చా?
కుర్మలకు ఉండొచ్చా అంటే అంతమంది అయితే ఉండలేరు కదా. మా జాతి నిర్వీర్యం చేశారు మొత్తం, మా జాతి పేరే లేదు ఇప్పుడు ఈ రోజు కులగణనలో. 50 లక్షలు 40 లక్షల మంది కుర్మలు లేరంటే ఇది ఏ విధమైనటువంటి కులగణన ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తున్నాం మీకు.
అంటే వాళ్ళంతా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కులగణన మీరు ఇంతలా విమర్శించడానికి కారణం ఏంటిది? వాళ్ళు ఒక గ్రేట్గా చెప్పుకుంటారు కులగణన ఏ రాష్ట్రంలో ఈ విధంగా జరగలేదు, 29 రాష్ట్రాలు ఉన్నాయి దేశంలో, ఏ రాష్ట్రంలో కులగణన జరిపి కులగణన లెక్కలు బయట పెట్టలేరు అంటున్నారు.
కులగణన మీరు సక్సెస్ఫుల్గా చేసిరని మీరే అంటున్నారు. మరి మీ పిసిసి అధ్యక్షుడు ఏమంటున్నారు, 10.5 లక్షల కుటుంబాలు ఇందులో పాల్గొనలేదంటే అది అటర్ ఫ్లాప్ అయినట్టే కదా, అది ఫెయిల్యూర్ అయినట్టే కదా. కులగణన సవ్యంగా చేయలేదని అర్థం కదా, మీరే ఒప్పుకుంటారు కదా. మళ్ళీ నెక్స్ట్ ఒక 2-3 మంత్స్ తర్వాత కులగణన చేస్తామంటే ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లు మీరు పోస్ట్ పోన్ చేస్తారా? 6 గ్యారెంటీలు అమలు లేవు, 420 హామీలు ఇచ్చిర్రు. ఈ రోజు రైతులు రోజుకొకరు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, నీ కరెంటు లేదు.
ఇచ్చినట్టు ఇప్పుడు 6 గ్యారెంటీల విషయానికి వస్తే 6 గ్యారెంటీలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అమలైనాయని వాళ్ళే చెప్తున్నారు. మన ఢిల్లీ వేదిక కూడా చూసాం, రేవంత్ రెడ్డి ఏదైతే ఢిల్లీ ఎలక్షన్ల సమయంలో అక్కడికి వెళ్ళి ప్రచారం చేసిండు, స్పోక్స్ పర్సన్స్ కూడా చెప్పడం జరిగింది.
6 గ్యారంటీల అమలులో ఒకే ఒక గ్యారంటీ అమలైంది, బస్సు, ఉచిత బస్సు, అదొక్కటి తప్ప ఏం లేదు. ఆ ఉచిత బస్సుకి ఆడవాళ్ళు సీట్ల మీద కూర్చోవడం, మగవాళ్ళు ఆ ఫుట్ బోర్డు మీద ఏలాల పడి కింద పడి యాక్సిడెంట్లు అయి చనిపోవడం, దానివల్ల ఆటో వాళ్ళు క్యాబ్లు చాలా దుర్భరమైనటువంటి పరిస్థితి గడుపుతున్నారు తెలంగాణ రాష్ట్రంలో. ఈఎంఐలు కట్టుకోలేక, ఇండ్ల కిరాయిలు కట్టుకోలేక, ఆటో డ్రైవర్లు మార్పు మార్పు అని ఎవరైతే కోరుకున్నారో ఎక్కువ శాతం ఈ ఆటో డ్రైవర్లు క్యాబ్ వాళ్ళే congress కు ఓటేయడం జరిగింది. వాళ్ళు ఈ 14 నెలల్లోనే ఈ congress ఎందుకు ఇష్టం రా నాయన అని చెప్పి బాపు నువ్వు రావాలని kcr కు చేతి జై కొడుతున్నారు వాళ్ళు.
ఎందుకు మార్పు జరగలేదు తెలంగాణ రాష్ట్రంలో?
మార్పు సుస్పష్టంగా కనిపిస్తుంది కదా తెలంగాణలో. ఇప్పుడు రేవంత్ రెడ్డి కొండారెడ్డిపల్లికి పోయినా తరిమి కొట్టే పరిస్థితి ఉంది కదా, నీ కొడంగల్కి వచ్చినా తరిమి కొట్టే పరిస్థితి ఉంది కదా ఈ సామాన్య ప్రజలు.
అయితే మీ BRS పార్టీ ఇవ్వనని హామీలు congress పార్టీ ఇచ్చినందుకైనా మీరు ఇంతలా విమర్శిస్తారు congress పార్టీని?
ఒకటే అండి, 10 సంవత్సరాల kcr గారి పరిపాలన తీసుకోండి, 14 నెలల రేవంత్ రెడ్డి పరిపాలన తీసుకోండి. నేను మీడియా ముఖంగా కాదు, ప్రజల్లోకి రాండి. రేవంత్ రెడ్డి ఏ ఊరు చెప్తే ఆ ఊరికి వెళ్దాం, తన పుట్టిన ఊరు కొండారెడ్డిపల్లికి వెళ్దాం. అక్కడ kcr మంచి చేశాడా, రేవంత్ రెడ్డి బాగా చేశాడా అనేది అక్కడే మీకు స్పష్టంగా కనిపిస్తుంది.
ఎందుకంట ఎందుకు రేవంత్ రెడ్డి ఏం చేయలేడా ప్రభుత్వంలోకి వచ్చి?
పరిపాలన లేదు కదా సార్ ఆడ. పరిపాలన ఏముందాడా? రాజు మంచి పరిపాలన ఇస్తే రాజ్యం బాగుంటుంది. రాజే ఒక దొంగ, ఒక సూట్ కేసులు మోసే దొంగ, ఢిల్లీకి సూట్ కేసులు మోసే తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం ఉన్నదాన్ని అటర్ ఫ్లాప్ చేస్తున్నటువంటి ఒక అగంతకుడు ఈ రేవంత్ రెడ్డి అని చెప్తారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గొప్ప ముఖ్యమంత్రి అని చెప్పేసి congress పార్టీ నాయకులతో పాటు చాలా మంది అంటున్నారు.
డబ్బా కొట్టుకునే వాళ్ళు ప్రతిరోజు డబ్బా కొట్టుకుంటారండి. డబ్బా ఏంది మొత్తం డబ్బులు వెదజల్లి డబ్బా కొట్టుకోవడంలో తప్పులేదు. నువ్వు ప్రజలకు ఇస్తానటువంటి హామీలు అమలు చేయి. నువ్వు ప్రజలకు ఇస్తానంటే హామీలు అమలు చేస్తే ప్రజలే నీకు బ్రహ్మరథం పడతారు కదా.
ఇచ్చిలా రైతు భరోసా ఇచ్చినట్లు, రైతు రుణమాఫీ చేసినామంటులు, 6 గ్యారెంటీలు సిలిండర్ ఇచ్చినామంటులు, కరెంట్ మాఫీ చేసినామంటులు, ఇతర ఇతర పనులు చేసినామంటులు కదా.
ఇవన్నీ పేపర్లలోనే, అమల్లో ఎక్కడ సాధ్యం కాలే, అమలు లేవు, అమలు కాలేదండి. ఇవి ఎక్కడ కాలేదు. ఒక బస్సు ఒకటి, దానివల్ల వేరే కుటుంబాలు చాలా వరకు రోడ్డున పడ్డాయని చెప్పి తెలియజేస్తున్నాను.
మీరు సిటీలో ఉంటారు, బస్ ఎక్కారా? బస్ దగ్గరికి ఎప్పుడైనా ప్రయాణించారు ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో?
నేను ఇప్పటివరకు అయితే బస్సు ఎప్పుడు ఎక్కలేదు. బస్సు ఎక్కే పరిస్థితి చూసాను, రోజు చూస్తున్నాం బస్సు చాలా ఎట్లా రోజు కొట్టుకుంటున్నారు అక్కడ ఆడవాళ్ళు అయితే బస్సులలో. అంత దుర్భరమైనటువంటి పరిపాలన, ఈ లేని స్కీములు తీసుకొచ్చి ఇంకొకటి ఫ్రీ ఫ్రీ అని చెప్పేసి ప్రజలని సోమరిపోతులు తయారు చేస్తున్నారు ప్రభుత్వాలు.
ఈ ప్రభుత్వం
ఈ congress ప్రభుత్వం నువ్వు రేపు భవిష్యత్తులో మళ్ళీ ఒక 20-30 సంవత్సరాలు congress అంటే తెలంగాణ రాష్ట్రంలో ఒకడు ఓటేయడానికి రాడండి. అలాంటి పరిపాలన సాగిస్తున్నాం.
ఇప్పుడు వాళ్ళే కదా గత 60 ఏళ్ళల్లో మేమే తెలంగాణని కావచ్చు, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని మేమే పరిపాలించిన, మేమే సుఖ సంతోషంతో ప్రజల్ని పాలించినాం. ఈ 10 సంవత్సరాల్లో brs వచ్చింది, మొత్తం మళ్ళీ 50 ఏళ్ళు వెనుకకు తీసుకుపోయింది అంటున్నారు.
ఇప్పుడు 10 సంవత్సరాల కింద ఎట్లా ఉండే తెలంగాణ, 24 గంటల కరెంటు, రైతులకు నీళ్లు, పెట్టుబడి, ఇవన్నీ kcr గారు ఇచ్చి కాళేశ్వరం అంటే పెద్ద ప్రాజెక్టు కట్టి తెలంగాణ సస్యశ్యామలం చేసి మరో కోనసీమగా పచ్చని పైర్లు ఉండే తెలంగాణ తయారు చేస్తే 14 నెలల్లో కరెంటు లేదు, నీళ్లు లేవు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, నువ్వు ఇస్తానన్న రైతు భరోసా లేదు, ఏమీ లేవు. ఓన్లీ అన్ని మాటలు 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 తప్ప వేరే ఆ చేసినటువంటి ఏదీ లేదు. నువ్వు ఓన్లీ మాటలకే పరిమితమైంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇది చేతల ప్రభుత్వం కాదు, మాటల ప్రభుత్వం అని చెప్పేసి నేను మీకు తెలియజేస్తున్నా.
ఏంటి ఫైనల్గా ఒక మాట చెప్పండి, 6 గ్యారెంటీల విషయంలో ఏ విధంగా చూస్తారంటే?
6 గ్యారంటీలు అటర్ ఫ్లాపు. 6 గ్యారంటీ ఒక్క హామీ అమలు కాలేదండి. ఏది అమలైందని చెప్పండి, వాళ్ళు ఏ చర్చకు రమ్మంటే ఆ చర్చకు నేను వస్తా, ఎనీ టైం ఎక్కడికైనా రమ్మంటే వస్తా నేను. 6 గ్యారంటీలు లేవు, 420 హామీలు ఉన్నాయి. అందులో ఒక హామీకి నెరవేర్చలేదు రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఈ congress ప్రభుత్వం, ఈ తెలంగాణ రాష్ట్రంలో.
రైట్. ఇది ఏదైతే congress పార్టీ వచ్చిన సంవత్సర కాలంలో దాదాపు 14 నెలలు పూర్తయింది, ఎటువంటి ఆ గ్యారంటీ నెరవేర్చలేదని చెప్పేసి ఇటు రమేష్ గారు విమర్శించడం జరుగుతుంది. మరోవైపు బీసీలకు కూడా పెద్ద ఎత్తున మోసం చేసింది, లెక్కలను తప్పుగా చూపించిందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ సురేంద్రతో పవన్, Mirror TV, హైదరాబాద్.